Hi friends, very very good morning my dear friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి. డెంటేషు టూత్ పేస్ట్ కోసం తెలుసుకోబోతున్నాం my dear friends. మరి మార్కెట్లో ఎన్నో రకాల పేస్ట్లు ఉన్నాయి కదండి, మరి ఈ పేస్ట్ అనేది ఎందుకు వాడాలి? ఎస్ అండి, మీకు ఆ డౌట్ ఉంది కదా. మరి అలాగే చూసుకుంటే బయట వాడే పేస్ట్లో హానికరమైన కెమికల్స్ అనేది యూజ్ చేస్తారండి. దీనివల్ల ప్రభావం ఏంటి అంటే మన హార్ట్, లివరు, లంగ్స్, బ్రెయిన్కి ఎఫెక్ట్ అనేది అవుతుంది. మరి అలాగే టైప్ టూ షుగర్ వచ్చే అవకాశం కూడా ఉందండి. మరి ముఖ్యంగా డెంటేషు టూత్ పేస్ట్ సహజ సిద్ధంగా తయారు చేయబడింది my dear friends. మరి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ వేప, పుదీనా, లవంగీలు అండ్ కాల్షియం కలయికతో తయారైనది. దీనితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. ఏ విధమైన డెంటల్ ప్రాబ్లం కూడా రాదు. అలాగే పిల్లలు అండ్ పెద్దలు కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి మన డెంటేషు టూత్ పేస్ట్. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి, వేప సూక్ష్మక్రిముల నుంచి మనల్ని కాపాడి దంతాలను ఆరోగ్యంగా తాజాగా ఉంచుతుంది. అలాగే లవంగీలు పళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, అంటే రాకుండా నో అంతేకాకుండా మరి దుర్వాసన అనేది రాకుండా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. సో అలాగే దీనిలో ఉండే కాల్షియం అనేది మన దంతాలను బలంగా ఉండేలా చేస్తుంది. మరి మన డెంటేషు టూత్ పేస్ట్ అనేది ప్రతిరోజు వాడడం వల్ల చిగుర్లు ఆరోగ్యంగా ఉంటాయండి. ఆరోగ్యకరమైన దంతాల కోసం, మెరిసే దంతాల కోసం డైలీ టూ టైమ్స్ ఖచ్చితంగా మనం నిద్రపోయే ముందు అలాగే మార్నింగ్ లేచాక ఖచ్చితంగా బ్రష్ చేయాలండి. ఆ బ్రష్ కూడా ఓన్లీ త్రీ మినిట్స్ మాత్రమే చేయాలండి. ఓకే, ఇలా చేయడం వల్ల దంత సమస్యలకు అన్నిటికీ కూడా మనం దూరంగా ఉండొచ్చు. My dear friends, మనం గమనిస్తే మన పూర్వంలో వేప పుల్ల చేసేటప్పుడు మన దగ్గర ఎక్కడ కూడా డెంటల్ సంబంధించిన హాస్పిటల్స్ అనేది లేవండి. ఎప్పుడైతే మార్కెట్లో పేస్ట్ అనేది రిలీజ్ అయిందో మన ఏరియాలో ఎన్ని డెంటల్ సంబంధించిన హాస్పిటల్స్ ఉన్నాయో మీకు తెలుసు. అంటే మరి వేప పుల్ల వాడినప్పుడు లేని ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు వస్తుంది అంటే మన పేస్ట్లో ఎన్నో రకాల కెమికల్స్ సంబంధించి మిక్స్ చేయడం వల్ల. సో మన డెంటల్ ఐషు టూత్ పేస్ట్ వాడితే మీకు ఆ ప్రాబ్లం రాదండి. ఎందుకంటే నేను ఓన్ ఎక్స్పీరియన్స్తో యూజ్ చేసిన తర్వాతే ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి, మీరు కూడా యూజ్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరే హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఓకే అండి, మరి thank you friends, thank you very much అండి. మీ PV లక్ష్మి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు పంపించిన వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. Thank you friends.